పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తి. ఎమ్మెల్యే వేముల వీరేశం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహోత్సవాల్లో భాగంగా సోమవారం తెల్లవారుజామున 4 గంటలకు జరగబోయే స్వామివారి దివ్య కళ్యాణానికి అన్ని శాఖల అధికారులతో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం నిర్వహించిన గణపతి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. దేవస్థానానికి వచ్చిన ఆయనకు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణానికి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అధికారుల సమన్వయంతో పనిచేసి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలని, అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన ఆదేశించారు. తెల్లవారుజామున జరిగే స్వామివారి కళ్యాణానికి దేవాలయాన్ని వివిధ రకాల పూలతో, విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. 100కు పైగా సీసీ కెమెరాలతో పాటు సుమారు 800 మంది పోలీసు సిబ్బందితో దేవస్థానంపై గట్టి భద్రతను పోలీసు శాఖ తరపున ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నేతకాని కృష్ణ, ఉత్సవ కమిటీ చైర్మన్ రమేష్, సభ్యులు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలు చాలు బాబు, ఆగండి బాబు. రామలింగేశ్వర స్వామి వారికి పుష్పాంజలి సమర్పయామి, మంత్ర పుష్పం సమర్పయామి, ఆత్మలక్ష నమస్కారం సమర్పయామి, మంత్రహీన గ్రాహీన భక్తిహీన శ్రీ పంచకప్రజాతిష్ఠా దేవత.
చెరువుగట్టు పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్ని ఈరోజు ఉదయం గణపతి పూజతోని ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాత్రి అంటే 12 గంటల తర్వాత 6వ తారీఖు తెల్లవారుజామున, 26వ తారీఖు తెల్లవారుజామున, 25వ తారీఖు 12 గంటల తర్వాత బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. దానికి గాను ముందుగా సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి గణపతి పూజను ఆలయ ఉత్సవ కమిటీ, ఆలయ ఈవో, ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు, మా నాయకులు అందరం కలిసి ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. రాత్రికి చేరుకునేటువంటి భక్తులకు అన్ని రకాల వసతుల్ని, అన్ని రకాల ఏర్పాట్లని ఆలయ ఈవో గారు, ఆలయ ఉత్సవ కమిటీ, ఈ రెండు గ్రామాల ప్రజాప్రతినిధులు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి బ్రహ్మోత్సవం.